అయితే వారు మూర్ఖించి, అమ్మా పాస్టర్ గారు చెప్పినా వినలేదు, ఎవరు చెప్పినా వినలేదు, వాళ్ళకి ఎవరు నాయకుడు అక్కర్లేదు, మా అంతటా మేము వెళ్ళిపోతాను. కొంతమంది ఉంటారు కదా, ఆ కొంతమంది దేవుని మాట విన్నోళ్ళు, కొంతమంది పాస్టర్ గారి మాట వింటమేంటి, కొంతమంది సంఘం మాట వింటమేంటి, మా అంతట మేమే వెళ్ళిపోతామంటే వెళ్ళమన్నాడు. వెళ్తే ఏం జరిగింది అక్కడ? మూర్ఖించి ఆ కొండ కొనకెక్కిపోయిరి. అయినను యెహోవా నిబంధన మందసమైనను మోషే అయినను పాలెంలోని బయలు వెళ్ళని మందసం వెళ్లకుండా నువ్వు ఎలాగెళ్తావు? మందసం అంటే దేవుని సన్నిధి, మందసం అంటే దేవుని ఆత్మే ఈ దినాల్లో. మందసం అంటే దేవుడు నీ కొరకు నేను ఉన్నాను, అందులో దానిని వెంబడించి వెళ్ళమని దేవుడు ఏర్పాటు చేసిన ఒక ఆ నిబంధన అది. దేవుడు మందసాన్ని దైవజనుడిని ఏర్పాటు చేశాడు. మందసాన్ని మందసాన్ని మోసే యాజకుల్ని మాత్రమే వెంబడించాలా? మందసం లేకుండా వెళ్ళిపోతామంటున్నారు. మందసం బయలులేదండి, వీళ్ళు మోషే గారు కూడా వెళ్ళలేదట. నలభై ఐదో వచ్చినప్పుడు ఆ కొండ మీద నివాసముగానున్న అమాలేకులు కానానీయులు దిగి వచ్చి వారిని కొట్టి హోర్మా వరకు తరిమి వారిని హతము చేశారు. పాస్టర్ గారు లేకుండా మందసం వెళ్ళకోకుండా బయలుదేరినందుకు అద్భుతం కాదు కదా, కీడు జరిగింది. వారందరూ ఏమైపోయారమ్మా? హతం చేయబడ్డారు, కొట్టబడ్డారు, హతం చేయబడ్డారు. ప్లీజ్ దైవజనుని వెంబడించటం నేర్చుకోండి. ఎవరిని వెంబడించాలి? బ్యాగ్ వేసుకుని ఇంటింటికి తిరిగి మందు కొట్టేసి అడుక్కునేటువంటి వాడండి, వచ్చాడండి ఏదో చేశానండి, ఆయన కాదు. లేకపోతే నీ ఇష్టానుసారంగా ఎవరిని పడితే వారిని వెంబడించేది కాదు. ఆత్మ సంబంధమైనటువంటి పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి దేవుని యొక్క సేవకుణ్ణి మాత్రమే మనం వెంబడించాలో. జాగ్రత్త సుమా. ఎవరైతే ఎప్పుడైతే మనం ఆ మందసాన్ని చూచి నిదానించి వాళ్ళు భుజాల మీద ఎట్టుకుంటాం చూసినప్పుడు మనం ఆయన వెంబడించాలి. చాలా విషయాలు చెప్పాను ఇప్పటికైనా. ప్రార్థన మొదలెట్టారంటే అది క్రమం. ఈ దైవజనునికి ఏ క్రమం నేర్పాడో ఆ క్రమంలోకి రావాలి. పాస్టర్ గారు వచ్చేసి అరగంట పాటలు పాడకు వస్తే నీకు గౌరవం ఏది? మందసం అంటే నీకు గౌరవం ఏది? మందసం అంటే దేవుని ఆత్మ ఈ దినాల్లో. మందసం అంటే దేవుని సేవకుడు మోసే ఆ సేవక ప్రార్థన ప్రారంభమవుతుందంటే ఇద్దరు ముగ్గురు ఎక్కడ ప్రార్థిస్తారో వారి మధ్యలో దేవుడు ఉంటాన్నాడు కదా, అక్కడ ప్రార్థన స్టార్ట్ అయిపోయి అరగంట పాటలు పాడితే నీకు గౌరవం ఏది?
అయ్యో అక్కడ జరిగిపోయిందని కంగారేది, తొందరేది, కొండ మండ గబగబా పాడేసుకుని పరిగెత్తుకుని రావాలనే ఆ తొందర ఏది, ఆసక్తి ఏది? వెళ్దాంలే సావధానంగా ముగింపు ప్రార్థనకి ఆశీర్వాదమునకు వెళ్ళుదమంటారా? కాదు కాదు, దైవజనులు లేకుండా మీ ప్రయాణము సాగదు. యేసు లేనిదే నడవలేను, ఒక అడుగైనా వేయలేను. యేసు లేనిదే నడవలేను, ఒక అడుగైనా వేయలేను. నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా నడిపించు యేసయ్యా, నా అడుగులు తడబడకుండా. యేసు లేనిదే నడవలేను, ఒక అడుగైనా. యేసు లేనిదే నడువలేను, ఒక అడుగైనా వేయలేను. దేవునికి స్తోత్రం. ప్రియులారా, యేసయ్యే మనల్ని నడిపించాలి. యేసు ప్రభు పక్షముగా ఆయన సేవకులను ఏర్పాటు చేసుకున్నాడు కనుక ఆయన సేవకులను మాత్రమే వెంబడించాలి. నీ దైవజనుడు అంతేగాని ఎవరెవరినో రీల్స్లో పెట్టుకుంటున్నారు, ఎవరెవరినో స్టేటస్లో పెట్టడం, ఏవేవో చేయటం. ఎవరిని వెంబడిస్తున్నావో దాన్ని బట్టి అర్థమవుతుంది. నువ్వు ఎవరిని వెంబడిస్తున్నావో తెలుస్తుంది. ఏమండి, ఏది పడితే అది, ఎవరిని పడితే వాళ్ళని వెంబడించడం కాదు. ఒక క్రమాన్ని దేవుడు పెట్టాడు, ఒక ఆత్మీయ దైవజనుడు నీకు ఇచ్చాడు, ఒక కాపరి నీ కొరకు ఏర్పాటు చేశాడు, ఒక ఆత్మ సంబంధమైనటువంటి పద్ధతులు ఆనందరావు గారు ఇక్కడ ఏర్పాటు చేశారు. దాన్ని కొనసాగిస్తానికి తన కుమారులు దేవుడు పిలుచుకున్నాడు, వాళ్ళు ప్రత్యేకపరుచుకున్నాడు, వాళ్ళ ఆత్మతో నింపాడు. వాళ్ళని దేవుడు మహింపరుస్తున్నప్పుడు, ఆ సేవకుడు నీ కొరకు కొన్ని ప్రణాళికలు చెప్తున్నప్పుడు, కొన్ని సభలను చెప్తున్నప్పుడు, కొన్ని ప్రార్థనలను చెప్తున్నప్పుడు, ఇలా నడుచుకోవాలి, ఇది పద్ధతి కాదు, వెనక్కి వెళ్ళకండి, ఎదరకరండి అని చెప్తున్నప్పుడు నువ్వు అనుసరించాలి కదా, అనుసరించాలి కదా. దైవజనుని వెంబడించిన వాళ్ళు గొప్ప అద్భుతాలు చూశారండి. ఇంకొక మాట చెప్తాను, అద్భుతాలు చూసిన వాళ్ళు చూడండి. యేసు ప్రభు వారు ఏమన్నారంటే, మత్తయి సువార్త మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నేను ఒక్క మాట దగ్గర ఆగిపోతానేమో నాకు అనిపిస్తుంది, ఇక్కడే ఆగిపోతాను, వెంబడించడం కాడ ఆగిపోతానండి, ఇంకా టైం లేదు నాకు. ఇటు మత్తయి సువార్త ఏ నాలుగో అధ్యాయం పంతొమ్మిదండి. ఏమమ్మా? ఆ ఆయన నా వెంబడి రండి, ఏం చేస్తానన్నాడని మిమ్మల్ని మనుషుల్ని పట్టు ఆ నా వెంబడి రండి. ఏంటమ్మా దేవుడు ఏమన్నాడు? మీరు ఆయన నా వెంబడి రండి. వలల వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు ఇద్దరు సముద్రంలో వల వేయుట చూచెను. ఎవరిని? పేతురుని. పద్దెనిమిదో వచనం, గలిలయ సముద్ర తీరమున సహోదరుని ఆంద్రేయాను ఇద్దరు సహోదరులు సముద్రంలో వల వేయుట వారు జాలర్లు. అమ్మ వల వేసుకుంటున్నారంట. సముద్రంలో వల వేసుకుంటుంటే యేసుప్రభు ఏమన్నారంటే, నన్ను వెంబడించండి. యేసుప్రభు వారు ఏమన్నారు? నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టే. పేతురుని యోహాను పిలుస్తున్నారు, రండి ప్లీజ్ కమాన్. ఆంద్రేయుని, పేతురు అతని సహోదరుని ఆంద్రేయ, మీరు నన్ను వెంబడించండి. వెంబడించమన్న వెంటనే వాళ్ళు ఏం చేశారమ్మా? వెంటనే వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయన వెంబడించారండి. వలలు వదిలేసి దోణి వదిలేసి యేసుప్రభు కూడా వెళ్ళిపోయారంటే పేతురు ఆంద్రియ అని. ఎందుకు ఈ చేపలు పట్టుకుంటున్నారు, రండి నన్ను వెంబడించండి, మిమ్మల్ని ఎలా చేస్తానో చూడండి అని చెప్పాడు పేతురు గారిని దేవుడు. ప్రియులారా, ఎప్పుడైతే ఆయన వెంబడించమన్నారో దేవుని కార్యాలు చూడండి. ఈయన వెంబడిస్తా ఉన్నాడు. పేతురు గారు గొప్ప అద్భుతమైన కార్యాలు చూశాడు. యేసు ప్రభు వారిని ఎప్పుడైతే వెంబడించాడో చూడండి, అక్కడ ఎవరెవరు వెంబడించారు చూడండి. యేసైను ఇరవై రెండవ వచనంలో వెంటనే వారు తమ దోణిను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను ఆ జెబెదయి కుమారులైనటువంటి యోహాను యాకోబులు నలుగురు వెంబడించారు. అమ్మా ఊరు వదిలేశారు, ఉద్యోగాలు వదిలేశారు, యేసు ప్రభు కూడా వెళ్ళిపోయారండి వీళ్ళు. పేతురు గారు, యోహాను గారు, ఆంద్రే గారు, యాకోబు గారు. ఏమన్నా తక్కువ చేశాడు దేవుడు? ఏమన్నా తక్కువ చేశాడు? పేతురు గారు వెంబడించారు. ఒకసారి తినడానికి లేవండి, చేపలు లేవు. అమ్మా ఈవేళ ఆదివారం చర్చికి వెళ్తే మాకు భోజనం ఎలాగా, ఈ ఆదివారం పని మానేస్తే మాకు తిండి ఎలాగా అనుకుంటున్నారు కదా మీరు. పేతురు గారు కూడా అలా అనుకుని ఏం లేవని చెప్పేసి వాళ్ళు వేసుకుంటున్నాడు. యేసుప్రభుని వెంబడించాకే లూకా సువార్త ఐదో అధ్యాయంలో చేపలు పడుతున్నాడు. మీకు తెలుసు కదా, రాత్రంతా చేపలు పట్టాడు. అమ్మ చేతి వరకన్నా దొరికిందా? రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము. లూకా సువార్త ఐదవ అధ్యాయం. రహదారులు వెదకినను రాదాయను రక్షించునే సిలువా రమణీయ.
రతనాలను వెదకుటలో రాజిల్లు నా పడవ నడిపించు. హల్లెలూయా. యేసు ప్రభువును వదిలేసి వెంబడించడం మానేసి చేపలు పట్టుకుంటున్నాడు. వెంబడించాడు, మొదలెట్టాడు, మళ్ళీ డబ్బులు లేనట్టున్నాయి ఎలాగనేసి మళ్ళీ ఆదివారం మానేసి చేపకి వెళ్ళిపోయాడు. చేపల వేటకి వెళ్ళిపోయాడు. రాత్రి అంతా వేటకి వెళ్ళిపోతే ఒక్క చేతి బరువు కూడా దొరకలేదు. పొద్దుటే అమ్మ ఏం చేస్తున్నాడు ఆయన? ఆయన పట్టుటకు వలలు వేయడని ఆయన అన్నాడు. ఐదో వచనం, రాత్రంతా మేము ప్రయాసపడ్డాం కానీ మాకేమీ దొరకలేదని యేసుప్రభు ధోనిక్కారు. ధోనికి చాలాసేపు ప్రసంగం చేసి, మీరు ధోనిని లోతులోకి నడిపించి అలా లోపలికి పోనిచ్చి ఇప్పుడు వల వేయండి అన్నాడు. అయ్యారు మీరు బాగా వాక్యాలు అవి బాగా చెప్పారు మాకు పాస్టర్ గారు, మంచిదండి. ఇంకా యేసుప్రభుని గుర్తుపట్టలేదు నేను ఇంకా అప్పటికి, మంచిదండి. అయితే మేము చాలా ఎక్స్పర్ట్స్ అయినా మీరు ఎందుకో చెప్తున్నారు కదా, మీ మాట చెప్పిన వల వేస్తామన్నారు. వల వేస్తే ఏం జరిగిందమ్మా? ఆ ఆరో వచ్చిన వారాలాగు వేసి విస్తారమైన చేపలు పట్టిరి, అందుచేత వల పిగిలిపోగా సంజలు చేసిరి, దోణులు మునిగిపోయినట్టున్నాయి. సీమోను పేతురు చూచి యేసు మోకాళ్ళు ఎదుట సాగిలపడి యేసు ప్రభువుని అప్పుడు గుర్తుపెట్టాడు. ప్రభువా, నేను వాడిని విడిచిపోయి నేను పాపాత్ముడిని నాయన, నిన్ను వెంబడించడం మానేసి నేను వెనక్కి వచ్చేసాను. ఎన్ని చేపలు నాయన, ఎన్ని దోణులమ్మా? రెండు దోణులు నిండా చేపలంట. దోణి నూట యాభై మూడు కాదు, ఈయన దోణి ఇంకో రెండు దోణులు, మొత్తం చేపలే చేపలు. యేసు ప్రభువారు ఏమన్నారు అప్పుడు? యేసు ప్రభువారు ఏమన్నారమ్మా? అందుకు యేసు అలాగు సీమోనుతో కూడా జెబెదయి కుమారులు యోహాను విస్మయం అందుకు యేసు భయపడకము, ఎప్పటినో మనుషులు పట్టువాడు ఉందని చెప్పాను. వార దోణులకు తడి చేర్చి సమస్తమును విడిచిపెట్టి. అది అద్భుతం చెయ్యాలంటే, నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరగాలంటే యేసు ప్రభువారిని వెంబడించాలా, యేసు ప్రభువారిని అనుసరించాలి. ప్రియులారా, ప్రభువుని అనుసరించాలి. ప్రభు సేవకులు ఆయన పక్షంగా మన ముందున్నారు కనుక వారిని అనుసరించి నడవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ప్రభువును పోలిన వారుగా వారు ఉన్నారు కాబట్టి ప్రియులారా. సో కనుక పేతురు గారు వెంబడించారు. దేవుడు అద్భుతాలు చేశాడు పేతురు గారి జీవితంలో. పేతురు గారినే సంఘానికి అధ్యక్షుడిగా చేశాడు. ఎప్పుడైతే యేసుని వెంబడించాడో, గురువు గారిని వెంబడించాడో, దైవజనుడు ఆ రక్షకుని వెంబడించాడో, పేతురు గారు నీడ పడితేనండి, ఏమండి వినండి వినండి, పేతురు గారు నడిచి వెళ్తున్నాడు అనుకోండి, ఆ నీడ పడితే కుంటోడు నడిచేస్తున్నాడు అంట, ఆ నీడ పడితే గుడ్డోడు కళ్ళు చూసేస్తున్నాడు అంట, ఆ నీడ పడితే ఎట్టి వ్యాధి గల యేసుప్రభు వారు చేయి ముట్టుకున్నారు. పేతురు గారు అలా కాదు, ఆయన నీడ, ఆయన ఎలాగ వెళ్తున్నాడంటే మంచాల మంచాల మీద తెచ్చిపెట్టేసేవారు అటు రోడ్డు మీద. ఎంత మహిమిచ్చాడు దేవుడు.
అద్భుతాలని జీవితంలో చూడాలనంటే, పేతురు గారు అద్భుతాలు చేశాడనంటే ఆయన వెంబడించాడు కనుక. ఒకసారి చర్చికి వస్తుంటే ఆ చర్చి దగ్గర కుంటోడు, నలభై సంవత్సరాల నుంచి కుంటోడు అక్కడ కూర్చుని గొడ్డేసి అడుక్కుంటున్నాడు చర్చికి వచ్చేవాళ్ళు. అయ్యగారండి అమ్మా కొంచెం రూపాయి ఏమా అంటున్నాడు. కుంటివాడు, పుట్టిన కాడి నుంచి కుంటాడు. అయితే ఈ నలభై సంవత్సరాల నుంచి అడుక్కుంటున్నాడు ఆ చర్చి కాడే శృంగారం అనే దేవాలయంలో. సరిగ్గా పేతురు గారు వెళ్తున్నారు. అయ్యగారు మీరు ఏమన్నా కొంచెం నాకు ఏం చేస్తారండి, నా దగ్గర డబ్బు లేదు కానీ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో లేచి నడవమనగానే అద్భుతం, అద్భుతాలు చేస్తాడే. అద్భుతాలు జరగాలంటే యేసుని వెంబడించాలి, దైవ సేవకుల్ని వెంబడించాలి. నిన్ను నడిపించే కాపరిని వెంబడిస్తే దేవుని జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. నేను ఒక్కొక్క మాట మీకు చూపిస్తాను చూడండి. ఆ పరిశుద్ధ గ్రంథంలో మొదటి రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఏలియా అచ్చట నుండి పోయిన తర్వాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందరున్న పన్నెండు అరకలు ఎడ్ల చేత దుక్కు దున్నించుచు అరకను తాను తోలుచుండెను. ఏలియా అతని పోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరిగెత్తి, నేను పోయినా తల్లిదండ్రులు ముడ్డు పెట్టుకుని తిరిగి నిన్ను వెంబడించెదనని చెప్పి అతన్ని అడుగుగా అతడు పోయి రమ్మనెను. ప్రియులారా, ఏలియా గారు గొప్ప దైవజనుడండి. ఏలియా గారు ప్రార్థన చేస్తే ఏం జరిగిందమ్మా చెప్పండి? ఏలియా గారు ప్రార్థన చేస్తే మూడున్నర సంవత్సరాలు వర్షం ఆగిపోయింది. ఏలియా గారు ప్రార్థన చేస్తే ఆకాశం నుండి ఆ నీళ్లతో నింపబడిన బలిపీఠ బలి పశువు మీద అగ్ని కురిసింది. ఇంకోటి చెప్పండి, ఏలియా గారు ప్రార్థన చేస్తే చచ్చిపోయిన కుమారుడు బ్రతికాడు. ఏలియా గారు ప్రార్థన చేస్తే సారేపత వెధవరాలు ఇంట్లో నూనె అయిపోలేదు, పిండి అయిపోలేదు. దేవునికి స్తోత్రం. అలాంటి దైవజనుడు తర్వాత నెక్స్ట్ శిష్యుడు ఎవరు? ఇప్పుడు ఆయన వెంబడించడానికి ఒక ఆయన కావాలా, తయారు చేయాలి కదా నెక్స్ట్ జనరేషన్. ఒక్కడైనా వెంబడింతాడేమని చూస్తున్నాను, ఒక్కడు రావట్లేదు పనికి, ఒక్కడు రావట్లేదు సేవకి. అయ్యారు నేను సేవ చేయాలని ఉందండి, నాకు పరిచర్య చేయాలని ఉందండి, నేను దేవుని పని చేస్తానండి, నన్ను ఎక్కడికైనా పంపించండి సమర్పణ కలిగిన వాళ్ళు కావాలా? దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పాడు, నువ్వు వెళ్ళి షాపాతు కుమారుడైనటువంటి ఎలీషాను నీ తర్వాత సేవకుడిగా అభిషేకించమన్నాడు. చూడండి అమ్మా, ఈ ఎలీషా గారు ఏం చేస్తున్నాడు అనుకుంటున్నారు మీరు? అరకలు దున్నుతున్నాడంట. అరక, అరక తెలుసు కదా ఏమండి? అరక తెలుసా? అరక దున్నేవారు పూర్వం ఎలాగా ఆ రెండు ఎడ్లు బండి పెట్టుకుని అరకెట్టు దున్నుతారు కదా. ఇతను పన్నెండో వెనక ఒకటి తర్వాత ఒకరు ఉండేవారు దున్నటానికి, అప్పుడు ట్రాక్టర్ లేవు. పన్నెండో వాడు అంటే ఇతను అంటే పన్నెండు మంది ఎదరు దున్నుతున్నారు, ఈయన వెనకాల లాస్ట్ వాడు పన్నెండులో ఉన్నాడు. ఈ పన్నెండో వాడు అయినటువంటి ఈయన అరక దున్నుతున్నాడు. ఏలీ గారు వెళ్ళి దుప్పట అలాగేసాడు. ఆ దుప్పటి పడ్డదంటే అభిషేక వస్త్రం మొన్న మెల్ల వేసాడు చూసాడు, అలాగా దుప్పటే అలా పడిపోయిందంటే ఆయన మీద. పడగానే ఎవరికి రాని భాగ్యం దుప్పటి. ఆగండి అయ్యారు, ఇతనేమో రైతు, రైతు కుటుంబం, భూస్వామి, కొన్ని వేల ఎకరాల పొలాలు ఉన్నాయి. మా అమ్మగారు నాన్నగారికి ఒక్కసారి చెప్పేసి వస్తానన్నాడు. ఇంటికి వెళ్ళాడు. మొత్తం మాంసం కూర పలావ్ చికెన్ వండించి నన్ను దైవజనులు పిలుస్తున్నారు, వెళ్తున్నానమ్మా అని అమ్మ నాన్నకి ముద్దు పెట్టేశాడు. ఏలే గారిని వెంబడించాడు. చప్పలు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. అయ్యగారికి వెంబడించడం, అయ్యగారి చేతుల మీద నీళ్ళు వేయటం. అందుకే మీకు ఇక్కడ ఎవరైనా దైవజనం ఉన్నాడంటే షా ఏలియా గారు చేతుల మీద నీళ్లు పోయిచు వచ్చిన షాపాతు కుమారుడని ఎలీషా ఉన్నాడు అన్నారు అక్కడ. ఇక్కడ ఎవరైనా పాస్టర్ గారు ఉన్నాడు, మంచి పాస్టర్ గారు అంటే ఎలీషా గారు ఉన్నాడండి ఇక్కడ. ఆయన ఎలాంటి దైవజనుడు వెంబడించాడు కాబట్టి ఆయన ఒక ఊరు వెళ్ళాడు. అద్భుతాలు ఎవరు వెంబడిస్తారో వాళ్ళు అద్భుతాలు. రెండవ రాజుల గ్రంథంలో ఆయన వెంబడించడాన్ని బట్టి అద్భుతమైన కార్యాలు మొట్టమొదలు జరిగింది అదే. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయంలో రెండవ అధ్యాయంలో అక్కడ ఉన్న వాళ్ళు అంటున్నారు, ఏలియా అన్నాడు నేను వెళ్ళిపోతున్నాను, ఇంక పరలోకానికి దేవుడు నన్ను వెళ్ళమన్నాడు, ఇక్కడ ఆగిపో అన్నాడు. రెండవ వచనంలో ఏలియా యెహోవా నన్ను బేతేలుకి పొమ్మని సెలవిచ్చుచున్నాడు అని అడు అని ఉండమన్నప్పుడు ఎలీషా యెహోవా జీవంతోడు నీ జీవంతో నిన్ను విడువనే, బేతేలుకి వెళ్తే బేతేలుకి వచ్చేస్తానన్నాడు. మళ్ళీ ఎలీషా అన్నాడు, ఏ నేను యెరికోకి వెళ్తాను, యెరికోకి వెళ్ళినా నేను వచ్చేస్తాను అన్నాడు. మళ్ళీ ఆయన అన్నాడు, దేవుడు నన్ను ఎక్కడికి వెళ్ళమంటున్నాడు? యోర్దా. అంతటా ఏలియా యెహోవా నన్ను యోర్దానికి, మనం కూడా యోర్దాన్ దగ్గర ఉన్నాం కదా, యోర్దాన్ దగ్గరికి వచ్చి ముగిచ్చేస్తాం, మనం కూడా యోర్దానికి వెళదామంటున్నాడంటే నేను కూడా యోర్దానికి వస్తాను అన్నాడు. నువ్వు నన్ను ఇంతకాలం నాకు సేవ చేసావు, మరి నేను దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను కదా. దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడం అంటే చచ్చిపోవడం కాదు, బతికొండగానే ఎగిరిపోయాడండి. మరి నన్ను దేవుడు తీసుకెళ్తాన్నాడు, నిన్ నిన్ నీ నుండి నన్ను విడదీయక మునుపు, వేరు చేయబడక మునుపు నీకేం కావాలో కోరుకో అన్నాడు. నీకేం కావాలో కోరుకో. ఇంతకాలం నాకు కూడా తిరిగావు, నాకు సేవ చేసావు, మన ఊళ్ళన్నీ తిరిగాం, ఇశ్రాయేల్ దేశం అంతా ఎంతో పని చేసాం, కష్టాలు పడ్డాం, శ్రమలు పడ్డాం, నా పక్కనే ఉన్నావు, నన్ను అన్నీ చూసావు, నీకేం కావాలి? నాకేం వద్దండి, ఈ మూడు చర్చిలు నాకు రాసేయండి.
అయ్యగారు నాకేమొద్దండి, ఈ దేశంలో ఏదో నేను బతకడానికి ఒక కొన్ని బిల్డింగ్లు, ఉద్యోగం, రాజుగారి దగ్గర నేను ఏదంటే అది జరిగేలాగా చెయ్యండి. అయ్యగారండి ఏమొద్దండి, ఈ దేశంలో నాకు మంచి పేరు వచ్చేలా చూడండి. నాకేమొద్దండి, నాకు కొంచెం డబ్బులు, నాకేమొద్దండి పది కాసులు బంగారం. ఏం కోరతారమ్మా మీరు? ఏం కావాలో కోరుకో. బా తొమ్మిదో వచనం, వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేం చేయుదునో కోరుదువో దాన్ని అడుగుమని చెప్పగా ఎలీషా అంటున్నాడు, అయ్యగారు నాకేం కావాలో తెలుసా? ఎవరన్నా కోరతారండి ఇది? ఎవరన్నా కోరతారమ్మా? ఏం కోరికిది? అయ్యగారు ఏమొద్దు, మీలో ఉన్న పరిశుద్ధాత్మ నాకు వస్తే చాలు, ఇంకేం అక్కర్లేదు. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్పండి. మీకు ఏ ఆత్మ ఉందో, మీరు ఎలాగ అద్భుతాలు చేశారో, మీరు ఎలాగ దేవుని సేవ చేశారో, ఆ ఆత్మలో రెండు పాళ్ళు వస్తే చాలు నాకు. ఆత్మ కావాలి సార్, నాకు అభిషేకం కావాలి సార్, ఆత్మ నాకు వచ్చేలా చేయండి. అమ్మో నువ్వు చాలా గట్టి కోరిక కోరికవయ్యా. అయ్యగారు నాకు స్వస్థత వరం ఇవ్వండి, నేను బ్యానర్ వేయించుకుని ఊరు ఊరు తిరుగుతాను, డబ్బులు పోగేసుకుంటా కన్నాడా. అయ్యగారు నాకు ఇంకోటి ఇవ్వండి, అది ఇవ్వండి, ఈ ప్రవచన వరము కలిగిన దైవజనులు వస్తున్నారు, దర్శనాలు చూపించేద్దరు. అయ్యేమక్కర్లా, పరిశుద్ధాత్మతో నింపబడితే అవన్నీ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఏం కావాలో కోరుకోమనగానే ఏలియా అన్నాడు, అయ్యా నువ్వు కష్టతరమైంది కోరావు కాబట్టి నేను ఎగిరిపోతాను, పైకి ఎగిరిపోతాను కదా, నన్ను తీసుకెళ్ళిపోతారు. నా దుప్పటి కనుక కింద పడితే, నా దుప్పటి కనుక కింద పడితే, ఆ దుప్పటి నీ మీద పడితే ఆత్మ నీ మీదకి వస్తుంది, లేకపోతే రాదు. నేనేం చేయలేను, దేవుడు చేయాలన్నాడు. సరే వెళ్ళిపోయాడు. చూడండి పదకొండవ వచనములో అగ్ని గుర్రములు వీరిద్దరిని వేరు చేసెను. ఏలియా సుడిగాలిలో, సుడిగాలి వచ్చిందంట, రివ్వు లేపుకుని తీసుకెళ్ళిపోయిందంట పైకి. దేవునికి స్తోత్రం. వెళ్ళిపోయాడు ఆయన, దుప్పటి వచ్చి పడింది. చూడండి పదమూడవ వచనంలో, మరియు ఏలియా దుప్పటి క్రింద పడ క్రింద పడగా అతడు దాన్ని తీసుకుని యొర్దాను నదికి ఒడ్డుకు వచ్చెను. యొర్దాను అడ్డంగా వచ్చింది. ఇప్పుడు ఇంతకుముందు గురువు గారు చక్కగా తీసుకొచ్చేశారు. ఇంతకుముందు యొర్దాను అడ్డం వచ్చినప్పుడు యెహోవా జీవంతో యొర్దాను ఇద్దరు నది దాటి వచ్చేసారు వాళ్ళు. ఇప్పుడు చూడండి ఎనిమిదో వచనంలో ఆ తన దుప్పటి తీసుకుని మడత పెట్టి నీటి మీద కొట్టగా యువతలకు అవతలకి విడిపోయిందంట. వారిద్దరు విడిపోయారు. ఇప్పుడు దైవజన్ని వెంబడిస్తున్నాడు. ఫస్ట్ పాయింట్, యెహోషువ అడ్డం వచ్చింది యొర్దానే, ఎలీషా అడ్డం వచ్చింది కూడా యొర్దాను అడ్డంగా వచ్చింది. ఏం చేయాలి ఇప్పుడు? దేవుని ఆత్మ నా మీదకి వస్తే, ఇదిగో ఏలియా దేవుడు ఎక్కడున్నాడు, ఏలియా ఆత్మ ఎక్కడున్నదో, ఆత్మ నాకు ఎలీషాని వెంబ ఎలీషా ఏలియాని వెంబడించాడు కనుక ఆ దుప్పటి తీసుకుని ఒక దెబ్బ కొట్టగా యొర్దాను రెండు పాయలుగా విడిపోయింది. అద్భుతం జరిగింది. దేవునికి స్తోత్రం చెప్పండి.
చదవండి గట్టిగా, చెప్పలు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. కొడితే గట్టిగా కొట్టండి. మరియు ఏలియా దుప్పటి క్రింద పడిన పద్నాలుగు వచ్చిన ఒంటి మీద నుండి కింద పడిపోయిన దుప్పటి పట్టుకుని నీటి మీద కొట్టి, ఏలియా దేవుడు ఎక్కడున్నాడనను అతడు ఆ దుప్పటి నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయినందున ఎలీషా అవతల ఒడ్డుకు వెళ్ళిపోయిన. యెరికో యొద్ద నుండి కనిపెట్టుచున్న ప్రవక్తల శిష్యులు అతను చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీదకు వచ్చేసిందన్నారు. అందరూ అతను ఎదుర్కొని సాష్టాంగ నమస్కారం చేసేసారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఈ యొర్దాను విడిపోవాలంటే, యొర్దాను అడ్డు తొలగిపోవాలంటే ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? వెంబడించాలి సేవకుణ్ణి, వెంబడించాలి దైవజనుణ్ణి, వెంబడించాలి. ఎలీషా వెంబడించాడు ఏలియాని, ఎలీషా వెంబడించాడు, శిష్యులు యేసు ప్రభుని వెంబడించారు. ఇదిగో వెంబడించగానే అద్భుతమైన కార్యాలు దేవుడు చేయటం మొదలుపెట్టాడు. పేతురు గారి జీవితంలో అద్భుతాలు, ఎలీషా జీవితంలో అద్భుతాలు. అడ్డముగా వచ్చిన యొర్దాను పోయి రెండు పాయలు విడిపోయిందంటే, నీ జీవితంలో అద్భుతం జరగాలంటే, నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరగాలంటే ఏం చేయాలో తెలుసా? వెంబడించాలి. ఎంతమంది దైవజనుని వెంబడిస్తున్నారు? ఎంతమంది దేవుని యొక్క సేవకుల్ని వెంబడిస్తున్నారు? మీ ఇష్టం వచ్చినట్టు తోవలు తొక్కడం కాదు, మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు వెళ్ళిపోవడం కాదు, ఎవరెవరో నడిపింపులో కాదు. ఆత్మీయ దైవజనుని, సంఘ కాపరిని, దేవుని యొక్క దైవజనుని నువ్వేం చేయాలంటే వెంబడించాలి. రూతు ఎవరు వెంబడించింది? తన అత్తను వెంబడించింది, ఆశీర్వదించబడింది. నీ జీవితంలో వెంబడించడం. షునేమి గనురాలు ఎలీషాను వెంబడించింది. ఎలీషా మాట ప్రకారం చేసింది. ఎలీషా మాట ప్రకారం చేయగా సంతానం పొందుకుంది. ఎలీషా మాట చొప్పున చేయగా మళ్ళా చనిపోయిన బిడ్డను బ్రతికించుకుంది. మొదటి రెండో రోజుల గ్రంథము ఏడవ అధ్యాయంలో ఎలీషా మాట చొప్పున, ఎనిమిదవ అధ్యాయంలో ఎలీషా మాట చొప్పున, ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో ఎలీషా చెప్పాడు ఐగుప్తుకి వెళ్ళిపోమని. ఐగుప్తుకి వెళ్ళిపోయింది, ఆస్తంతా పోయింది, గొప్ప గనురాలు అన్ని పోగొట్టుకుంది. ఎలీషా మాట చొప్పున వెళ్ళి తిరిగి వచ్చిన వెంటనే దేవుడు తన ఆస్తంతటిని తిరిగి ఇచ్చాడు. రాజుగారితో మాట్లాడి చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. అద్భుతం జరగాలంటే మనం ఏం చేయాలి చెప్పండి? దైవజనుని వెంబడించాలి. తల వంచుదాం, ప్రార్థన చేసుకుందాం, వెంబడిద్దాం. మిగిలిన వాక్యం వచ్చేవారం ధ్యానం చేద్దాం, సమయం అయిపోయింది. ఓ దేవా, వెంబడించడంలో దిగజారిపోయిన ప్రభువా, ఎవరెవరిని వెంబడిస్తున్నావు? ఎవరెవరిని వెంబడిస్తున్నావు? నీ ఎదుట దైవజనుడు ఉంటుండగా ఆ దైవజనుని వెంబడించడం మర్చిపోయావు. దైవజనుడు అనుసరించడం, దైవజనుడి చేత ప్రార్థన చేయించుకోవడం, దైవజనుడి చేత నడిపించబడడం, దైవజనుడి చేత హెచ్చరించబడడం, దైవజనుడి చేత నిన్ను బాగు చేయాలన్నా, నీ జీవితం చక్కబడాలన్నా వెంబడించే అనుభవంలోకి రావాలా? ప్రార్థన చేసుకున్నాడు, ప్రార్థన చేసుకున్నాడు, ప్రార్థన చేసుకున్నాడు. ప్రతి వారు ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను వెంబడించేవారుగా మమ్మల్ని చేయండి నాయనా. నీ అద్భుతమైన కార్యాలు చేయండి ప్రభువా. అయ్యా, నీవు సహాయం చేయండి ప్రభువా, సహాయం చేయండి ప్రభువా, సహాయం చేయండి ప్రభువా. అయ్యా నాయనా, నీ ఎదురుగుండా యొర్దాను అడ్డంగా ఉంది బాబు. ఏది అడ్డంగా ఉందో నాకు తెలీదు. నీ జీవితంలో ఏది అడ్డంగా ఉందో నాకు తెలీదు ప్రభువా. మాకు అడ్డంగా వచ్చుచున్నది నువ్వు ఎరిగిన దేవుడు నాయన. అది పోవాలంటే యేసునామములో నీకు అడ్డుగా ఉన్న ప్రతిదీ తొలగిపోవునుగాక. దైవజనుని వెంబడిస్తానయ్యా, నిన్ను వెంబడిస్తాను. మందస్సు మోసే దైవజనుడు ఎవరు పడితే వాడు కాదు. ఎవరు దేవుని సేవ భారాన్ని మోస్తున్నారు, ఎవరు దేవుని సేవా భారాన్ని నమ్మకంగా చేస్తున్నారు, ఎవరు దేవుని మీద ఆనుకుని ముందుకు వెళుతున్నారు, ఎవరు పరిశుద్ధతతో ప్రతిష్ఠించబడి ప్రత్యేకమైన జీవితం జీవిస్తున్నారో, ధనాపేక్ష చేసేవాళ్ళు కాదు, తమను తాము హెచ్చించుకునే వాళ్ళు కాదు, సెలబ్రిటీస్ కాదు. నీ కాపరిని వెంబడింస్తానని తీర్మానం చేసుకుందాం. ఎలీషా ఏలియాని వెంబడించాడు, యొర్దాను నది దాటిపోయాడు. యొర్దాను ఒకటేనా, పద్నాలుగు అద్భుతాలు చేశాడు. పేతురు యేసు ప్రభుని వెంబడించమని వెంబడించాడు. యేసు తర్వాత ఆయనే నాయకత్వం వహించారు. ఇది నాదాన్ని యెహోషువ మోషేని వెంబడించాడు, మోషేకి పరిచారం చేశాడు, మోషేకి తోడై ఉన్నాడు, మోషే వెను వెంటనే ఉన్నాడు. యెహోషువ ఎవరు అనుకుంటున్నారు? మోషే పరిచారకుడు. అందుకనే దేవుడు మోషే తర్వాత యెహోషువ చేత అద్భుతాలు చేయిస్తున్నాడు. ఆ యొర్దాను నది దాటి అవతలకి వెళ్ళిపోయారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఏది అడ్డంగా వస్తుందమ్మా? ఏది అడ్డంగా ఉందో అద్భుత కార్యాలను చూడాలి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మధ్యాహ్న సమయంలో విత్తబడిన వాక్యం అందరి హృదయాలు భద్రపరచండి. యొర్దాను దాటాలంటే రేపు దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడు కనుక మీరు మొదటగా మందసాన్ని మోయు యాజకులను చూడగానే వారి వెంబడి వెళ్ళవలెనన్నావు. అవును తండ్రి, నేను వెంబడించడం మాకు నేర్పించండి. నీ సన్నిధిని, నీ దాసుణ్ణి, నీ మందసాన్ని, నీ సేవను మోసే దాసుని వెంబడించుట, అనుసరించుట, అటువంటి ప్రార్థనా జీవితం, అటువంటి భక్తి, అటువంటి ఆత్మ, అటువంటి దర్శనం కలిగి జీవించడం మాకు నేర్పించండి. ఏ దైవజనుడు మమ్మల్ని నడిపిస్తున్నాడు, ఆ దైవజనుడు అనుసరించి నడుచుకోవడం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని. ఈ సంఘం కూడా తన దాసుని వెంబడించి, సేవకుడిని వెంబడించి ఆ పరిశుద్ధ క్రియల్లో, అద్భుత కార్యాల్లో పాలు పంపులు పొందే భాగ్యం దయచేయమని. వారికున్న యొర్దాను యేసునామములో తొలగిపోవునుగాక. ఆ యొర్దాను అడ్డంకము తొలగిపోయి ఆ పాలు తేనె ప్రవహించే దేశంలో అడుగుపెట్టినట్లుగా వారి జీవితాలు గొప్ప ఆశీర్వాదం పొందినట్లుగా సహాయం చేయమని, విత్తబడిన వాక్యం ఫలింప చేయమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.